హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఈరోజు కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ పద్మావతి హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నారు. గద్వాల్ చీరల వీవర్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా గద్వాల్ చీరలు అంటే గద్వాల్ కాటన్స్ ఉంటాయి, పట్టులోను హ్యాండ్లూమ్స్లోను అన్ని రకాల డిజైన్స్లోను గద్వాల్ పట్టు చీరలు అనమాట. ఇంకా అంతేకాకుండా వీళ్ళ దగ్గర మనం ఏంటంటే రిటైల్లోనూ ఒక చీర కావాలన్నా కూడా ఇస్తారు, అట్లాగే షాప్స్ వాళ్ళకి కూడా సప్లై చేస్తారు. సో చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి, ఇంకా వీవర్ ప్రైస్కి ఇస్తారనమాట. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. హలో అండి.
మేడం.
సో ఫస్ట్ టైం మా అంటే మా ఛానల్లో మీ వీడియో, మీ దగ్గర ఒకసారి ఎలాంటి వెరైటీస్ ఉంటాయో చెప్తారు.
అవును మేడం. మేడం మన దగ్గర గద్వాలు, కంచిపట్టు, మంగళగిరి పట్టు అండ్ కుప్పడం పట్టు, లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు, వెంకటగిరి పట్టు ఉంటాయండి.
ఓకే. ఓ
అండ్ అలాగే కాటన్స్ కూడా ఉంటాయండి. ఓన్లీ హ్యాండ్లూమ్ అండి ఎక్స్క్లూజివ్గా.
ఓన్లీ Handlooms.
Venkatagiri cotton, Kanchi cotton, south cotton, village cotton, Mangalagiri cotton, all varieties ఉంటాయండి. కాటన్లో చాలా మంచి వెరైటీస్ ఉంటాయండి. ఓన్లీ హ్యాండ్లూమ్స్ ఉంటాయండి, పవర్ లూమ్స్ కాదు, అన్ని హ్యాండ్లూమ్ కాటన్స్ ఉంటాయండి మన దగ్గర.
ఇప్పుడు హ్యాండ్లూమ్సే ఒకటి కావాలన్నా కూడా షిప్పింగ్ ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తాను.
ఆన్లైన్ ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అలాగ ఉంటాయి.
ఓకే,
ఒక్కసారి కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కూడా మనం సప్లై చేస్తాం
విన్నారు కదా, కంచి కాటన్స్, అన్ని రకాల హ్యాండ్లూమ్స్, మంగళగిరి చీరలు, అట్లాగే గద్వాల్ పట్టు చీరలు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మీ స్టోర్కి వస్తే మాత్రం అవన్నీ కూడా మనం చూడటానికి ఉంటుంది. ఇప్పుడు ఏం చూపిస్తున్నారండి మనకి?
మేడం. ప్రజెంట్ ఇవాళ గద్వాల్ పట్టు అండ్ కంచి పట్టు మేడం. ఇప్పుడు అవును మేడం.
ఎట్లాగో పెళ్ళిళ్ళు కాబట్టి ఈ కలెక్షన్. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, లేటెస్ట్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఫస్ట్ వన్ చూద్దాం, ఎలాంటి చీర అండి?
ఓకే మేడం. గద్వాల్ పట్టు మేడం. ఇది గద్వాల్ పట్టులో జెరీ చెక్స్ అండి, చాలా బాగుంటుంది. మంచి రామా గ్రీన్ కలర్ ఇది. సో శారీ వచ్చేసి Rama green colour and with zari checks with zari బూటా తీసుకున్నారండి.
బూటాస్ ఇచ్చారు.
మనకు పళ్ళు పాటు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుందండి. వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. కంట్రాస్ట్ అండి, వన్ మీటర్ రిచ్ పళ్ళు కంట్రాస్ట్ ఉంటుంది. అండ్ మనకు బార్డర్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ గద్వాల్ బార్డర్ అండి. మంచి గద్వాల్ వివింగ్ బార్డర్ ఇది, చాలా బాగుంటుంది. అండ్ విత్ టెంపుల్ బార్డర్ కూడా తీసుకున్నారు మనకి. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా ఉంటుంది. ఫుల్ కంటిన్యూ స్టార్టింగ్ నుంచి ఎలా ఉందో లోపల కూడా దగ్గర దగ్గర ఉంటుందండి బూటా.
అలాగే ఉంటుంది.
హ్యాండ్లూమ్ ఇది. అండ్ పైన పై బార్డర్ వచ్చి జస్ట్ మనకు టూ టు త్రీ ఇంచెస్ ఉంటుంది విత్ టెంపుల్ బార్డర్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందండి. అంచు కలర్ ఏదైతే ఉందో అది స్టార్టింగ్లో ఉంటుంది మనకి.
అదే అదే
గద్వాల్ కదా, మొత్తం ఓపెన్ చేయలేము ఇది, అందువల్ల మనం బ్లౌజ్ చూపించలేకపోతున్నాం.
అవును.
స్టార్టింగ్లో ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది. బూటా కూడా మనకి ఈ విధంగా ఫుల్ ఉంటుందండి, కంప్లీట్గా కంటిన్యూ ఉంటుందండి దగ్గర దగ్గర.
చీరంతా ఆల్ ఓవర్ ఇట్లాగే ఉంటుందండి.
అండ్ ఇంకోటి ఏంటంటే మేడం, ఇప్పుడు గద్వాల్ వచ్చేసి బయట మార్కెట్లో మనకి పవర్ లూమ్స్ అన్నీ వస్తున్నాయండి.
అవును, చాలా ఉన్నాయి.
మనకేంటంటే ఇది ఇంటర్లాక్ బూటా అండి.
ఆహా,
ఇంటర్లాక్ ఉంటుంది. ఇంటర్లాక్ బూటా అంటే వెనుక థ్రెడ్స్ రావడం వల్ల ఏది ఉండదండి కంప్లైంట్.
ఓకే. ఆహాహా.
మామూలు జనరల్గా మీకు ఏంటంటే ఇది ఇంటర్లాక్ ఉంటుందండి. పవర్ లూమ్స్ వస్తున్నాయి, అవి రేట్ కాస్ట్ కూడా తక్కువ ఉంటాయి.
అవును.
అవి వేరు, ఇవి వేరు, ఈ క్వాలిటీ వేరు. ఇది గద్వాల్ వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, మన సొంత మొగ్గాలు. అండ్ ఏంటంటే డబల్ వీవింగ్ అండి, పట్టు double warp, hundred percent double warp.
డబుల్ వార్పా? Double warp
అది జెన్యున్ ఉంటుంది మేడం. మనం పవర్లో మిక్స్ చేయడము, ఇలా పట్టుగా ఏదన్నా పాలిస్టర్ మిక్స్ చేయడం అలా ఏది ఉండదు.
అట్లేముండదు, ప్యూర్.
హండ్రెడ్ పర్సెంట్ పట్టు అండి, ప్యూర్, అది గ్యారంటీ.
ఎంతండి కాస్ట్?
ఇది nine thousand nine hundred madam, nine thousand nine hundred wholesale price madam.
Nine thousand nine hundred. Okay okay.
ఇది చాలా చాలా కలర్స్ ఉంటాయి మేడం. మనం ఇప్పుడు జస్ట్ వీడియోలో కొన్ని కలర్స్ ఇస్తున్నాము. ఓకే మేడం, ఇంకా కలర్స్ చూద్దాం మేడం.
చూద్దాం ఒకసారి కలర్స్ చూద్దాం.
ఓకే సో ఇదో కలర్ అండి,
హ్మ్. పికాక్ బ్లూ అదే.
ఆనంద బ్లూ అండి. డార్క్ ఆనంద బ్లూకు రాయల్ బ్లూ కాంబినేషన్.
హ్మ్. హ్మ్.
బ్లౌజ్ వచ్చేసి మనకు స్టార్టింగ్లో ఉంటుంది, కంట్రాస్ట్ ఉంటుంది అండి.
ఓకే.
ఇప్పుడు అంచు కలర్ ఏదైతే ఉందో ఈ విధంగా బార్డర్ వచ్చేసి ఇటువైపు పెద్ద పెద్ద బార్డర్ ఉంటుంది, ఇటువైపు చిన్న బార్డర్ ఉంటుంది, ఇదే విధంగా ఉంటుంది బార్డర్.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకో కలర్ అండి, మెరూన్ కలర్.
ఇవన్నీ సేమ్ ప్రైస్‌లోనే వస్తాయి.
అన్ని సేమ్ ప్రైస్ మేడం, డిఫరెంట్ colours
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ రామా గ్రీన్ కలనేత అండి, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది చూడండి.
హ్మ్. హ్మ్.
ఇది మంచి కలర్ కాంబినేషన్,
హ్మ్. బావుందండి. ఇవన్నీ ఏంటంటే చెక్స్ ప్యాటర్న్. ఇప్పుడు కొంచెం పెద్ద చెక్స్ ఇచ్చారు.
checks pattern madam. ఇందులో కొంచెం బ్రాడ్ చెక్స్ అండి, రెండు ఒకటే వెరైటీ ఒకటే ప్రైస్.
హ్మ్. అంతే. ఆ!
ఈ మెహందీ కలర్కు పర్పుల్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది చూడండి రాయల్ బ్లూ అండి, చాలా బాగుంటుంది. Royal blue colour grand looking ఉంటుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది చూడండి.
royal బ్లూకి హ్మ్. మధ్యలో కూడా డాలర్ బుట్ట, మ్యాంగో బుట్ట ఇచ్చారు.
అవును మేడం, డాలర్ బూటా, ఇది డాలర్ బూటా అండ్ మ్యాంగో బూటా తీసుకున్నారు, చాలా బాగుంటుంది colour combination.
హ్మ్.
Next light colour అండి, పేస్టల్ కలర్, మంచి ఆనియన్ కలర్ అండి ఇది, చాలా బాగుంటుంది కలర్.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది కూడా
హ్మ్.
ఈ విధంగా ఉంటుంది.
కల్నేతలో వచ్చింది.
కలర్ అయితే మేడం ఇది pastel colour, onion colour.
pastel colour కల్నేతలో. హ్మ్.
Next ఆనంద బ్లూ అండి, ఇదో కలరు, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది.
ఇంకొకటైతే హ్మ్. ఆనంద బ్లూ. హ్మ్. ఓకే.
నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ అండి, ఇది పెసర గ్రీన్ అంటారు విత్ పర్పుల్ కాంబినేషన్, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
హ్మ్. అదదే. హ్మ్.
ఇది మెరూన్ కలర్ అండి, బ్రైట్ మెరూన్ కలర్, చాలా బాగుంటుంది with golden yellow combination.
హుహు. హ్మ్. Golden yellow combination.
So ఇవి కలర్స్ అండి, ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి కలర్స్.
ఆ! అదదే. ఆ!
మనం అన్ని చూపించలేకపోతున్నాం, వెరైటీస్ అన్ని చూపించాలి కదా ఫస్ట్ టైం కదా, అందుకోసమని ఒక ఐదు పది కలర్లు చూపించాను.
హ్మ్. తీశారు. ఆ!
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూపిస్తానండి.
హ్మ్.
ఓకే మేడం, నెక్స్ట్ ఇంకో వెరైటీ మేడం, ఇది గద్వాల్ పట్టులోనే డబల్ వీవింగ్ అండి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు, ప్యూర్ గద్వాల్ పట్టు మేడం, హ్యాండ్లూమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి, ఈ విధంగా ఉంటుంది.
హుహు. ఓకే. హ్మ్. ఇది కూడా కల్నేత.
ఇది కలనేత అండి, కలనేత చీర వచ్చేసి ఎల్లో విత్ ఆనంద బ్లూ కలనేత అండి, మంచి కలర్, చాలా మంచి కాంబినేషను.
హ్మ్. అదే అదే.
మన బార్డర్ వచ్చేసి ఒక ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి.
బార్డరు హ్మ్. హ్మ్.
మనకు గద్వాల్ బార్డర్ మంచి బిగ్ బార్డర్ వస్తుంది, బ్యూటిఫుల్ లుకింగ్ ఉంటుంది.
హ్మ్.
మనకు పళ్ళు పాటు వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది మేడం పళ్ళు కూడా.
హ్మ్. హుహు.
మనకు బార్డర్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ ఉంటుందండి పైన వైపు, మంచి గద్వాల్ బార్డర్, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది హ్యాండ్లూమ్ మేడం, బ్లౌజ్ వచ్చేసి స్టార్టింగ్లో ఉంటుంది దీనికి.
ఆ! బ్లౌజ్ అన్నిటికి కాంట్రాస్ట్.
బ్లౌజ్ అన్నిటికీ అన్నిటికీ కంట్రాస్ట్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఏదైతే అంచు కలర్ ఉందో, కొంగు కలర్ ఉందో అదే బ్లౌజ్ మనకు స్టార్టింగ్లో ఉంటుంది మేడం, షూర్ అది అన్నిటి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఉంటుంది. ఓకే. ఆ!
ఎందుకంటే ఇది మొత్తం ఓపెన్ చేయలేం కాబట్టి ఫోల్డింగ్ రాదు, అందువల్ల మనం బ్లౌజ్ చూపించలేకపోతున్నాం.
ఆ! హ్మ్.
జెన్యున్గా బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది, కంట్రాస్ట్ ఉంటుంది విత్ బార్డర్తోని. మనకి ఇది కూడా ఇంటర్లాక్ బూటా ఉంటుంది మేడం.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాం అంటే మీకు రివర్స్లో ఎందుకు చూపిస్తున్నాం అంటే ఈ బూటా అనేది మొత్తం పవర్ లూమ్ థ్రెడ్స్ ఉంటాయండి.
ఇది ఇందాక చూపించారు. హ్మ్.
మీకు ఐడియా కోసం చెప్తాను, ఇట్లా థ్రెడ్స్ వచ్చేస్తాయి.
అవును. అదదే. ఆ! ఆ!
మన దగ్గర అలా ఉండదండి, హ్యాండ్లూమ్ కాబట్టి చాలా జెన్యున్ ఉంటుంది.
ఆహాహా!
హండ్రెడ్ పర్సెంట్ డబల్ వార్ప్ అండి గద్వాల్లో,
సో, అదనమాట. మనకి క్లియర్‌గా కూడా చూపిస్తున్నారు కదా!
అట్లా ఇంటర్లాక్ ఉంటుందండి, అలాంటి డౌట్ లేదు.
చూడొచ్చు. ఆ!
ఎందుకంటే ఆన్లైన్లో కాబట్టి మనం దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం మేడం అట్లా.
అవును. ఇంకా అసలు డౌట్ పడక్కర్లేకుండా క్లియర్‌గా ఉంటది.
అందుకని అది మేడం. సో కలర్ ఇదో కలర్ అండి, ఇందులో కూడా మనకు కొన్ని కలర్ చూపిస్తున్నాను చూడండి.
ఆ! ఓకే.
ఎందుకంటే కొంతమంది ఇట్లా సింపుల్ బూటానే కావాలనుకుంటారు.
అవును.
ఈ కలర్ బాగుంది.
నెక్స్ట్ రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూకు ఆనంద blue colour combination, beautiful colour combination madam.
Edge contrast తీసుకున్నారు మళ్ళా.
అవును మేడం, కాంట్రాస్ట్ మేడం. మంచి మెరూన్ రెడ్ కలర్ తీసుకున్నారు. మనకు బూటా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బూటా తీసుకున్నారు మేడం.
రెండు
చాలా బాగుంటుంది చూడండి ఇట్లా.
ఎంతండి కాస్ట్? ఎట్లా ఉంటుంది?
ఇది nine thousand rupees madam only, nine thousand only.
Nine thousand. Okay.
మనకు బెస్ట్ ప్రైస్ మేడం, గద్వాల్ ప్రైస్కి ఇక్కడ మనం ఇస్తున్నాము.
నిజంగా ఈ ప్రైస్ అక్కడికి వెళ్ళక్కర్లేదు అసలు.
అవసరం లేదు మేడం, మన దగ్గరే మంచి కలెక్షన్ ఉంది, క్వాంటిటీ ఉంది, మంచి కలర్ చాయిస్ ఉంది.
అసలు అక్కడికి వెళ్ళినా కూడా ఇంకా
మీకు ఏదో లిమిటెడ్ కలర్ చాయిస్ కాదు, చాలా కలర్ చాయిస్ ఉంటుంది. చూడండి మేడం. నెక్స్ట్ రెడ్ కలర్ అండి, మంచి రెడ్ కలర్ బ్లూ కలర్ అంచండి, చాలా బాగుంటుంది.
కలర్స్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. ఒక్కొక్కటి చూడండి, ఇంత మంచి కలెక్షన్ అనిపిస్తుంది.
ఓకే,
అండ్ అటు వీళ్ళు వీవర్స్ కదా, నెమలి పింఛం కలర్ అంటాం అది.
నెక్స్ట్ చూడండి, మంచి ఇది నెమలి పింఛం colour madam, right peacock blue అంటున్నాను, రైట్. మంచి పికాక్ బ్లూ కలర్ చాలా బాగుంటుంది మేడం. పర్పుల్ కలర్ బార్డరు చాలా బాగుంటుంది, కొంగు కూడా మంచిగా వచ్చింది చూడండి. నెక్స్ట్ మంచి రాయల్ బ్లూ కలర్ అండి, royal blue colour with ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
ఓకే.
నెక్స్ట్ పర్పుల్ విత్ ఆరెంజ్ అండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
ఇప్పుడు బాగా రన్నింగ్ కలర్ ఇది.
అవును మేడం, ట్రెండింగ్ కలర్ ఇప్పుడు ఇది, చాలా బాగుంటుందండి. మంచి టెంపుల్ బార్డర్ కూడా తీసుకున్నారు, చాలా బాగుంటుంది.
సో హోల్సేల్లో అంటే బిజినెస్ చేసే పర్పస్ మీరు హోల్సేల్లో డీల్ చేయాలన్నా కూడా తీసుకోవచ్చండి ఇక్కడ.
తీసుకోవచ్చు మేడం, అవకాశం ఉంది అట్లా కూడా. ఇది గోల్డెన్ ఎల్లో మేడం, బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ కూడా.
గోల్డెన్ ఎల్లోకి పర్పుల్.
పర్పుల్ బార్డర్, కొంగు కూడా పర్పుల్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది నేరేడు పండుగ కలర్ అంటారండి, డిఫరెంట్ కలర్ బాగుంటుంది, మంచి కలర్ అండి. డార్క్ కలర్ నచ్చే వాళ్ళకి ఈ కలర్ చాలా బాగుంటుంది విత్ గ్రీన్ కాంబినేషన్.
అసలు ఆ కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారు కదా, చాలా బాగా సెట్ అయిందండి, కుదిరింది.
అవును మేడం,
నైన్ థౌసండ్ అన్నారు కదండి.
nine thousand madam.
Okay.
Next royal blue colour అండి విత్ యాష్ కలర్ కాంబినేషన్. ఇది కొంచెం ఫ్యాన్సీ కలర్ మేడం, బాగుంటుంది, కొత్తగా ఉంటుంది and fancy colour.
కొత్తగా అవును.
Next peacock బ్లూలో ఇంకో కలర్ అండి, magenta, magenta combination.
Magenta matching. Prices కూడా కంపేర్ చేసుకోండి, మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది.
Sure madam, ప్రైస్ అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇస్తున్నాం మేడం, తక్కువ ఇస్తున్నాం, హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం, రిటైల్లో కూడా హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం.
అవునండి, మీరు చెప్తేనే అర్థమైపోతుంది ఈజీగా.
ఓకే మేడం, నెక్స్ట్ కలర్ అయితే అవును మేడం, పర్పుల్ మేడం, ఇది గ్రే విత్ పర్పుల్, పర్పుల్ బాగుంది madam.
గ్రే కలర్కి మెరూనా? అంటే మరీ మెరూన్ కూడా కాదులేండి, డిఫరెంట్.
Next Rama green colour and dark colour అండి, ఇది డిఫరెంట్ కలర్
ఇంకొక ఇవి ఇప్పుడు ట్రెండింగ్ ఫ్యాన్సీ షేడ్స్ వస్తున్నాయి, అలా చేస్తారు ఇది.
బాగుంది మేడం. ఇది లావెండర్ కలర్ అండి, మంచి lavender colour, beautiful colour combination, చాలా బాగుంటుంది మేడం.
లావెండర్కి dark royal blue.
ఇంకో వెరైటీ అండి ఇది, ఇది కొంచెం స్పెషల్ మేడం, గద్వాల్ పట్టులోనే చాలా బాగుంటుంది వెరైటీ. ఏదంటే కుట్టు బార్డర్ మేడం, ఇది కుట్టు బార్డర్.
ఓకే.
ఇప్పటి వరకు చూపించింది సెల్ఫ్, ఇది కుట్టు బార్డర్ చాలా స్పెషల్గా ఉంటుంది.
అదే.
కుట్టు బార్డర్ అంటే ఏంటంటే మనకు వీవింగ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గ్రీన్ సపరేట్ నేస్తారు, ఈ బ్లూ బార్డర్ సపరేట్ నేస్తారు, ఇది సపరేట్ నేస్తారు మేడం. ఒక్కొక్క థ్రెడ్ ఒక్కొక్క థ్రెడ్
తర్వాత మళ్ళీ ఇదంతా కలిపి
అలా ఉండదు మేడం, నేసేటప్పుడే ఒక్కొక్క థ్రెడ్ ఒక్కొక్క థ్రెడ్ నేసుకుంటూ వెళ్తారు మేడం.
ఓ ఓకే.
స్పెషల్ వీవింగ్ ఇది, కుట్టు బార్డర్, కుట్టు బార్డర్ ఇది.
ఆహాహా! ఆ! ఆ! హ్మ్.
మనకి ఏంటంటే ఒక్కొక్క థ్రెడ్ ఇది, ఒక థ్రెడ్ ఇది, ఒక థ్రెడ్ ఇది, అలా అలా కంటిన్యూ చేసుకుపోతారు.
హుహుహుహు.
ఇలా సపరేట్ నేను జాయింట్ చేసేది కాదు ఇది.
అవును. అదే అర్థమైంది మీరు చెప్పిన.
ఇది వీవింగ్ డిఫరెంట్ ఉంటుంది.
అవును.
ఇది బార్డర్ కూడా కుట్టు బార్డర్ అంటారు.
ఆ!
చాలా బాగుంటుంది మేడం. ఇది డిఫరెంట్ కాంబినేషన్, డిఫరెంట్ వర్క్ కూడా ఇది.
హ్మ్. హ్మ్. హుహుహుహు.
ఇది కూడా మనకు గద్వాల్ పట్టులో హ్యాండ్లూము, కుట్టు బార్డర్.
హ్మ్.
అంటే గద్వాలు రెగ్యులర్గా తీసుకున్న వాళ్ళు కుట్టు బార్డర్ అంటే ఈజీగా అర్థమైపోతుంది.
తెలిసిపోతుందిలెండి. అంటే ఆ వీవింగ్‌లో కూడా మీరు చెప్పినట్టు తేడాలుంటాయి గదా!
అది అవునవును మేడం. ఇది డబల్ డబల్ వార్పు కూడా, హండ్రెడ్ పర్సెంట్ డబల్ వార్పు, కుట్టు బార్డర్ హ్యాండ్లూమ్ అండి ఇది.
అట్లా. హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా ఇంటర్లాక్ బూటా ఉంటుందండి.
హుహు.
మనకు బూటా విషయం కూడా ఇంటర్లాక్ ఉంటుంది. ఎందుకంటే పవర్ మనం ఇంత స్పెషల్గా ఎందుకు ఇస్తున్నాం అంటే ఎక్కువ పవర్ లూమ్స్ వస్తున్నాయి మేడం గద్వాల్లో, అందువల్ల మనం అవును
అసలెంత నీట్‌గా. హ్మ్. అవును. అంటే ఇప్పుడు అందరికి తెలియదు గదండీ. ఇది పవర్ లూము, ఇది హ్యాండ్లూము అని తెలుసుకునేంత అందరికీ అయితే ఉండదు.
అవునవును మేడం. ఇది అట్లా మేడం.
కొంతమందికి తెలుస్తది కానీ.
ఇది ఒక వెరైటీ మేడం చూడండి.
ఆ! హ్మ్.
దీని కాస్ట్ వచ్చేసి thirteen thousand five hundred madam.
Quality అర్థమైపోతుంది.
కుట్టు బార్డర్ కదా, సో ఇది మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ మేడం.
హ్మ్. హ్మ్.
మంచి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు, navy blue colour border, eight inches ఉంటుంది గద్వాల్ బార్డర్.
హ్మ్. హ్మ్.
మనకు పైన పై వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ ఉంటుందండి.
ఓకే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ ఉంటుందండి.
హ్మ్.
బ్లూ కలర్ వచ్చేసి బార్డర్తోనే ఉంటుంది.
హ్మ్.
మనకు పళ్ళు పాటు వన్ మీటర్ ఉంటుందండి, రిచ్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో సిల్వర్ అండ్ గోల్డ్ జరీ రెండు మిక్స్ ఉంటాయండి. నేను కలర్ కాంబినేషన్ చూపిస్తాను ఇప్పుడు చూడండి.
ఓకే. మంచి పేస్టల్స్.
నెక్స్ట్ మంచి ఆనంద బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది.
ఆ!
ఆనంద blue colour with royal blue combination, navy blue combination చాలా బాగుంటుంది.
హ్మ్. Navy blue plus edge royal blue అట్లా ఇచ్చారు.
అవును మేడం.
కానీ బాగున్నాయి combinations.
Next light lemon colour అండి With blue Combination.
ఆ! హ్మ్. checks. హ్మ్.
చెక్స్ ఇచ్చారు, ఇది కూడా అదే ప్రైస్లో ఇస్తున్నామండి.
హ్మ్.
వీవింగ్ చూడండి, మంచి స్మాల్ జెరీ చెక్స్ ఇచ్చారు అండ్ విత్ రుద్రాక్ష బూట, సిల్వర్ బూట.
హ్మ్. ఓకే.
మనకు బార్డర్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంటుంది.
హ్మ్.
పైన బార్డర్ వచ్చి జస్ట్ ఒక త్రీ ఇంచెస్ ఉంటుంది మేడం. పళ్ళు రిచ్ పళ్ళు, thirteen thousand five hundred madam.
Thirteen five. హ్మ్.
Next మంచి orange colour combination, orange with purple బాగుంటుంది కాంబినేషన్ చూడండి
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈక్వల్ బార్డర్లో వచ్చాయి.
మేడం. అవును మేడం, ఇది సీ గ్రీన్ మేడం.
హ్మ్. హ్మ్.
సీ గ్రీన్కు రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ బాగుంటుంది కలర్ కాంబినేషన్.
మిడిల్లో అంతా చిన్న బూట ఇచ్చారు.
అవును మేడం, స్మాల్ రుద్రాక్ష బూటా ఇచ్చారు, కంప్లీట్గా హ్యాండ్ బూటా ఉంటుంది.
హ్మ్. ప్రైస్ ఏమేనండి?
ఆ price same madam, thirteen thousand five hundred ఇది.
Thirteen five. Same డిజైన్లో పింక్ కలర్.
అవును madam, pink colour with royal blue combination.
హ్మ్.
Next yellow madam, yellow with ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్.
ఇప్పుడు పెద్ద border. హ్మ్.
ఇది సీ గ్రీన్ కలర్ మేడం, కొంచెం కలనేత ఇది, మంచి colour combination with navy blue colour border అండి.
హ్మ్. హ్మ్. హుహు.
చాలా లుకింగ్ కలర్ ఉంది, బాగుంది కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
బాగుంది నిజంగా. నేవీ బ్లూ అండి అది.
నేవీ బ్లూ మేడం, బ్లాక్ కాదు, navy blue.
ఆహా! ఆ!
Next pink colour అండి with navy blue.
పింక్. హ్మ్. ఇంకా పెళ్లి చీర off white అంటే పెళ్ళిళ్ళకనే కాదు, పూజలకి, గృహప్రవేశాలు అట్లా ఉన్న వైట్ తీసుకోవాలి.
Off white madam, off white with red. అవును మేడం,
ఆఫ్ వైట్ అంటే తెల్ తీసుకోవచ్చు.
అవును మేడం, మంచి ఎల్లో కలర్ అండి,
ఆ, దాని వెనకాలే ట్రెడిషనల్ ఎల్లో కలర్ వచ్చింది.
yellow with red,
ఆ. ఆనంద బ్లూ.
ఆనంద blue with purple border madam.
హ్మ్. అలాగే ఆ.
మంచి రాయల్ బ్లూ కలర్ అండి, royal blue with ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఆ.
నెక్స్ట్ మంచి bottle green colour with red combination.
హ్మ్.
మంచి ఆనంద కలర్ అండి, ఆనంద colour with red colour border. మంచి ఎల్లో కలర్,
ఎల్లో రెడ్ చాలా బాగుంది చూసారా.
చాలా ఈ బూట కూడా చూడండి మేడం, చాలా డిఫరెంట్గా ఉంటుంది. మంచి బూట ఇది, మీనా బూట కూడా ఇచ్చారు. ఇది లైట్ క్రీమ్ కలర్ అండి. ఇది లెమన్ షేడ్,
ఓకే,
ఇది కనకాంబరం కలర్, లైట్ ఆరెంజ్. ఇది నేరేడు పండు కలర్ అంటారండి, with sea green colour border.
colour matching బాగుంది.
చాలా బాగుంది madam.
Off white, దానికి రాయల్ బ్లూ.
Next off white. సో ఇవి కలర్స్ అండి. Okay madam.
Okay, next model చూద్దాం. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఇంకో వెరైటీ మేడం, గద్వాల్ పట్టు మేడం. ఇది కూడా డబల్ వార్ప్ ఉంటుంది, small border madam, three inches border.
ఆహా, అవునవును.
ఇప్పటివరకు అన్ని బిగ్ బార్డర్ చేయించాం కదా మేడం, ఇప్పుడు చిన్న బార్డర్లో చేయిస్తున్నాం మేడం. బాగుంటుంది ఇది. జస్ట్ ఒక టూ టు త్రీ ఇంచెస్ ఉంటుంది మేడం బార్డర్. ఇది మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి నేవీ బ్లూ కలర్కు with green colour combination with temple border madam. చాలా బాగుంటుంది మనకు.
గద్వాల్ అంటేనే ఆ టెంపుల్ బార్డర్ ఖచ్చితంగా మనకు కనపడాలి.
టెంపుల్ బార్డర్ దాదాపు ఉంటుంది మేడం. ఒక కొన్ని లూమ్స్కు టెంపుల్ బార్డర్ లేకుండా కూడా వీవింగ్ చేస్తారు వీవరు.
అదే అదే.
అట్లా మనం చెప్తాం టెంపుల్ బార్డర్ పెట్టమని, కొన్నిట్లో మిస్ అవుతుంటుంది. అండ్ మనకు పళ్ళు పాటు వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి. ఇది కూడా ఇంటర్లాక్ బూటా ఉంటుంది. Double warp madam, double warp, two side same border ఉంటుందండి.
ఆహా, Border two side same.
Same చిన్న బార్డర్ నచ్చే వాళ్ళు ఈ విధంగా ఉంటుంది. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం, ఒకసారి కలర్ చూడండి.
అందరు ఎక్కువ మళ్ళీ చిన్న బార్డరే అడుగుతున్నారు ఈ మధ్య.
అవును మేడం, ఇది పింక్ విత్ పర్పుల్ మేడం, బాగుంటుంది.
ఇలా చూడండి, కల్నేత పింక్. ఇది కూడా అంటే maroon orange mix అయిన కలర్ ఇది కల్నేతలో.
ఇది purple orange, yes madam, maroon orange మంచి కలర్ అయితే ఇచ్చారు మేడం. బార్డర్ కూడా ఆరెంజ్ కలర్ తీసుకున్నారు. మన బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మేడం, స్టార్టింగ్లో ఉంటుంది విత్ బ్లౌజ్. ఇది చూడండి మంచి pastel colour madam, light pink.
దానికి కాస్త డార్క్ పింక్ బార్డర్స్లో,
అవును మేడం, అవును మేడం. నెక్స్ట్ ఇది కొంచెం పెసర గ్రీన్ కలర్, ఇది విత్ ఆనంద బ్లూ.
దానికి ఆనంద బ్లూ. బాగున్నాయి చూడండి.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మేడం. ఇది మంచి orange colour combination madam with purple border.
ఎంతండి కాస్ట్ ఎలా ఉంటుంది ఇది?
Eight thousand madam, best rate madam ఇది.
Eight thousand rupees. అవును.
మనము గద్వాల్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇది purple with red colour border madam. Next మంచి లైట్ కలర్ మేడం, ఇట్లా చాలా బాగుంది చూడండి, పేస్టల్ కలర్స్ మేడం.
వీటిలోనే పేస్టల్స్ కూడా ఉన్నాయి. ఇంకో కలర్ ఇది.
ఇంకా పర్పుల్కు విత్ డార్క్ పింక్ ఇచ్చారండి. ఇది light sea green blue with కలనేత అండి. ఇది ఆనంద బ్లూ బార్డర్ ఇచ్చారు, డార్క్ ఆనంద బ్లూ బార్డర్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది light green colour, pastel colour. ఇది లైట్ ఆనంద బ్లూ కలనేత, పిస్తా గ్రీన్ కలర్కు లైట్ ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్.
పిస్తా గ్రీన్ లాగా.
కలర్ అయితే చాలా బాగుంటుంది మేడం, డిఫరెంట్ కలర్. నెక్స్ట్ ఇది పికాక్ బ్లూకు యాష్ కలర్ బార్డర్. నెక్స్ట్ ఇది పర్పుల్ మేడం, లావెండర్ మేడం, లావెండర్కు బ్లూ కలర్ అంచు,
లావెండర్ కి నవీ బ్లూ, నవీ బ్లూకి ఆనంద.
నేవీ బ్లూ ఆనందం మేడం, చాలా బాగుంటుంది.
క్వాంటిటీతో కావాలన్నా కూడా తీసుకోవచ్చండి.
ఇస్తాం మేడం క్వాంటిటీ కూడా.
అదే.
Next orange colour madam, orange with blue.
Light colour, light lemon colour, lemon madam, lemon colour ఇది with sea green colour border.
lemon yellow, కొంచెం గంధం కలర్ లాగా కూడా. ఉమ్, ఉమ్. బాగుంది combination.
చాలా బాగుంటుంది madam colour combination. Next Rama colour అండి with yellow colour border. Next purple with green colour border.
Pink.
Next pink with blue colour ఉంది. సో ఇవి గద్వాలు ఇవి అండి కలెక్షన్. ఇంకా కూడా కొన్ని కలర్స్ చూపించలేదు వీడియోలో. మీరు నచ్చినట్లయితే షాప్కి రండి, వీడియో కాల్ మన వాట్సాప్లో కూడా ఫొటోస్ పెడతాం మేడం.
అవును.
కంచిపట్ల స్మాల్ బార్డర్ అండి ఇది, చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
కంచిపట్టు డబల్ వార్ప్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఉమ్.
సో ఇది మనకు శారీ ఎలా ఉంటుందంటే ఓపెన్ చేస్తాను ఒకసారి. మనకి మంచి రాణి పింక్ కలర్ అండి, రాణి pink with yellow colour combination.
మ్హూ. ఉమ్.
మనకు శారీ వచ్చేసి ఈ విధంగా మొత్తం ఫుల్ జరీ బూటా ఉంటుందండి. మనకు బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ సేమ్ ఉంటుందండి, ఒక త్రీ ఇంచెస్ ఉంటుంది బార్డరు.
ఆ, సేమ్ బార్డర్స్
మనకు పళ్ళు పాటు వచ్చేసి వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుందండి. మంచి రాణి కలర్ పింక్ విత్ జరీ బూటాస్ తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ ఉంటుందండి, ఈ విధంగా కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. డబల్ వీవింగ్ ఇది చాలా బాగుంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మన వీడియోలో కొన్నే చూపిస్తున్నాము.
కూడా ఏంటంటే కొంచెం చిన్న బార్డర్తోనే ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారు.
ఈక్వల్ మేడం, అవును madam, medium borders.
medium border, చాలా లైట్ వెయిట్. ఇప్పుడు బాగా ట్రెండ్ కదండి ఇలాంటి చీరలన్నీ కూడా.
అవును మేడం,
ఇందులో బూటాస్ కూడా కొత్తగా క్రియేట్ చేశారు చూసారా.
డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చాం మేడం బూటాస్.
ఉమ్. సో ఇవన్నీ మనం డైరెక్ట్గా వీవర్స్ దగ్గర నుంచి కొనొచ్చు.
అవును మేడం,
హోల్సేల్గా కూడా కావాలి అంటే మీకు బల్క్లో సప్లై చేస్తారు, అట్లయినా కూడా చేస్తారండి. రిటైల్గా ఒక చీర తీసుకున్నా కూడా మీకు బయటతో పోలిస్తే చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. అండ్ క్వాలిటీ ముఖ్యం కదా మనకి, క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
మొత్తం డబల్ వార్ప్ మేడం, మనం డబల్ వార్ప్ చేపిస్తాము మనకి, ఎందుకంటే సొంత మొగ్గాలు కాబట్టి మనకు క్వాలిటీ పైన జరీ జరీ కానీ పట్టు కానీ వీవింగ్ కానీ మనకు ఐడియా ఉంటుందండి.
ఆ. ఉమ్. ఉమ్.
అందువల్ల మనము జెన్యున్గా క్వాలిటీ చేపిస్తాం మేడం.
ఉమ్. చూసారా ఎంత బాగున్నాయో కాంబినేషన్స్ అయితే. ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళు అవుతున్నాయి కదండి సీజన్ మనకి, సో హ్యాపీగా ఇక్కడ నుంచి మీరు పర్చేస్ చేయొచ్చు. ఎన్ని రకాల డిజైన్స్ చూపించారో ఇప్పటివరకు కూడా. వీక్లీ వీక్లీ డిజైన్స్ చేంజ్ అవుతాయంటండి ఇక్కడ.
కొంచెం బూటా డిజైన్ చేంజ్ అవుతుంది మేడం, బార్డర్స్ అట్లా హ్యాండ్లూమ్ కదా.
అదే ఏదో కొత్తగా తీసుకురావాలి కదండి అట్లా.
అవును మేడం,
అంటే ఈ రోజు వస్తుంది, రేపు మళ్ళీ మనకు పాతది అయిపోతుంది.
వాస్తవం మేడం.
కస్టమర్స్కి అట్లా మనం ఇస్తుంటేనే.
సో ఇవి కొన్ని కలర్స్ ఇస్తున్నానండి, ఇంకా ఉన్నాయి స్టాకు. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూపించాలని ఇప్పుడు కొన్నే చూపిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, పైన కనిపిస్తున్న నెంబర్కి. మేము అన్నీ వాట్సాప్ చేస్తామండి కలర్స్ అన్నీ.
ప్రైస్ చెప్పలేదు కదండి.
Price six thousand rupees madam, only six thousand.
Six thousand.
ఇది డబల్ వార్ప్ అండి, కంచిపట్టులో డబల్ వార్పు, చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఆహా.
కంచిపట్టులోనే బిగ్ బోర్డర్ అండి, చాలా బాగుంటుంది. డబల్ వార్ప్ మేడం, ఇది కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ. మనం ఏదో వీడియోలో చెప్పేది కాదు, మీరు డైరెక్ట్ షాప్కి వచ్చి చూడొచ్చు, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
సూపర్ ఉంది అసలు ఆ బూటా డిజైన్.
మంచి రాయల్ బ్లూ కలర్ అండి విత్ బూటా అండి. బూటా కూడా చూడండి డిఫరెంట్గా తీసుకున్నారు. ఫ్లవర్ బూటా కొంచెం కొత్తగా ఉందండి.
కొత్తగా ఉంది అదే.
బూటా కామన్ కాకుండా కొంచెం కొత్తగా ఇచ్చారు బూటా. మంచి గోల్డెన్ జరీతో బూటా ఇచ్చారు. మన శారీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. మనకు బార్డర్ వచ్చేసి లైట్ ఆనంద బ్లూ కలర్ విత్ కంచి బార్డర్. ఒక nine eight to nine inches border ఉంటుందండి ఇది. మంచి కంచి బార్డర్ ఇచ్చారు. అంటే మనకు పైన వైపు పాటుకు వచ్చే వరకు జస్ట్ ఒక టూ ఇంచెస్ బార్డర్ ఉంటుందండి. అండ్ పళ్ళు పాటు వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది మేడం. మంచి జెరీ వీవింగ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మన కాంట్రాస్ట్ తీసుకున్నారండి, చాలా బాగుంటుంది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఇలా
ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం కొన్ని కలర్స్ ఇస్తున్నాము చూడండి.
లైట్ గ్రీన్లో
ఇది చూడండి పేస్టల్ కలర్ మేడం, కొంచెం lavender shade, mehndi colour, violet colour, మంచి parrot green colour, light pink colour.
Buttas కూడా అన్నీ మారుతూ ఉన్నాయి చూసారా.
అవును మేడం, ఒక్కొక్క చీర ఒక్కొక్క లూమ్ కాబట్టి ఇది అని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి ప్రతి చీరకి.
అదే కాస్ట్ ఎంతండి ఇది?
Six thousand five hundred madam only.
Six thousand five hundred రూపీస్లోనే.
మనం డబల్ వార్ప్ అండి ఇది. డబల్ వార్పు సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. చూడండి మంచి పేస్టల్ కలర్ అండి. మంచి
ఇంత మంచి కలర్ కాంబినేషన్స్. బయట మనకు ఒక్కొక్కసారి చూస్తే ఒక్కో షాప్లో ఒక్కో ప్రైస్ ఉంటుంది. బార్డర్ని బట్టో బూటాని బట్టో ఏదో ఒకటి అట్లా పెడతా ఉంటారు.
లేదు మేడం, మన దగ్గర అలా ఏం లేదు, అంత ఒకటేలాగా ఉంటుంది.
మనకి ఇక్కడ సిక్స్ ఫైవ్ అంట. అసలు బూటాస్ కలర్స్ చూస్తే మాత్రం ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఆ జుమ్కా లాగా బుట్టా డిజైన్ ఇచ్చారు చూడండి అలా.
అవును మేడం, ఇది జుమ్కా డిజైన్.
డిఫరెంట్ అన్నీ. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మీరు కావాలంటే స్టోర్కి విజిట్ చేస్తే అయితే మంచిది ఇంకా, ఎందుకంటే వీళ్ళు వీక్లీ వన్స్ కొత్త కొత్తవి అప్డేట్ చేస్తూనే ఉంటారంట. ఇక ఇప్పుడు చూసిన కలెక్షన్ మనకి ఆన్లైన్లో కావాలి అన్నా కూడా మీరు ఆన్లైన్ త్రూ ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఏది నచ్చుతుందో అది ఒకసారి టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేసేయండి, ఈజీగా ఉంటుందండి మీకు ఈ చీర కావాలి అని ఆర్డర్ పెట్టడానికి. ఇక స్టోర్ వచ్చేసి పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉంటుంది, శ్రీ పద్మావతి హ్యాండ్లూమ్స్. అన్నీ హ్యాండ్లూమ్ చీరలే ఉంటాయి వీళ్ళ దగ్గర. పట్టు నుంచి మనకి అంటే కంచి కాటన్ కానీ మంగళగిరి కానీ అన్ని రకాల హ్యాండ్లూమ్స్ ఉంటాయి.
అవును మేడం, కాటన్స్ కూడా ఉంటాయి మేడం, మంచి హ్యాండ్లూమ్ కాటన్స్ ఉంటాయి. పట్టు అండ్ కాటన్ మేడం ఎక్స్క్లూజివ్ మన దగ్గర హ్యాండ్లూమ్.
స్పెషల్గా వీటి కోసం రావాలి అంటే మాత్రం కలెక్షన్ చాలా ఉంది. బార్డర్స్ బూటా డిజైన్స్ చూస్తున్నారు కదా. Six five.
అవును madam, six thousand five hundred madam. Double warp అండి, సింగిల్ వార్ప్ కాదు, డబల్ వార్పు.
ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ అయితే.
సో ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా కూడా ఉన్నాయి స్టాకు. మనం ఇప్పుడు కొన్ని చూపిస్తున్నాం వీడియోలో. ఇంకా కూడా కావాలంటే కూడా మేము పైన కనిపిస్తున్న నెంబర్కు మీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే అన్ని కలర్స్ అన్ని వాట్సాప్ చేస్తామండి.
కంచిపట్టిలోనే ఇంకొక మోడల్ అయితే చూద్దామండి.
మంచి చెక్స్తోనండి ఇది, చాలా బాగుంటుంది. Big border, nine inches border ఉంటుంది.
కలర్ కూడా బాగుందండి.
శారీ వచ్చేసి మనకు మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి మేడం. ఇది కలనేత ఇది అండ్ విత్ జెరీ చెక్స్ అండి.
కల్నేతలో.
జెరీ చెక్స్ విత్ జెరీ బూటా తీసుకున్నారు. మనకు బోర్డర్ వచ్చేసి ఒక ఎయిట్ టు నైన్ ఇంచెస్ ఉంటుందండి. మంచి Kanchi border with pink colour combination contrast తీసుకున్నారు. మనకు పైన వైపు వచ్చే వరకు స్మాల్ బార్డర్ వస్తుందండి, చిన్న కంచి బార్డర్ టూ ఇంచెస్ ఉంటుందండి.
ఓకే.
అండ్ మనకు పళ్ళు పాటు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుందండి, వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ మనకు బోర్డర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, కంట్రాస్ట్ బ్లౌజు.
చాలా గ్రాండ్గా ట్రెడిషనల్ లుక్ నీట్గా ఉంది.
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది లుకింగ్ ఇది. ఇందులో కలర్ కాంబినేషన్ మేడం, మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. సో చూడండి, పేస్టల్ కలర్ ఇది.
గ్రే కలర్ కొత్తగా ఉందండి ఆ కాంబినేషన్.
అవును మేడం, చాలా కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో.
మంచి గ్రీన్,
మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి.
లావెండర్కి గ్రీన్ ఇచ్చారు. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. డార్క్ గ్రేకి మెజంతా పింక్ ఇచ్చారు. ఎంత అండి కాస్ట్ ఎంత ఇవి?
Seven thousand madam,
just seven thousand రూపీస్లో అండి ఈ కలెక్షన్.
చాలా బాగుంటుంది మేడం.
అసలు ఒక్కొక్క కలర్ చూస్తుంటే ఏంట్రా ఈ కలెక్షన్ అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి డిజైన్ వైజ్గా కూడా మనకి కలర్స్ వచ్చాయి. ఇప్పుడు ఇది చెక్స్ ప్యాటర్న్, చెక్స్ ప్యాటర్న్లో ఇన్ని వెరైటీస్, ఇన్ని కాంబినేషన్స్ తీసుకున్నారు.
సో ఇవి కలర్స్ అండి, ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం వీడియోలో కొన్ని కలర్స్ చూపిస్తున్నాము, నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాము.
అదే
స్మాల్ జెరీ చెక్స్ అండి ఇది. శారీ ఓపెన్ చేస్తాను చూద్దాం,
ఈ బ్రైట్ ఆరెంజ్ కలర్ చాలా బాగుందండి.
చాలా బాగుంటుందండి.
చూసారా, స్మాల్ చెక్స్ ఇచ్చారు.
మంచి orange colour madam, small zari checks అండి. Just one inch one inch zari checks అండి. చాలా బాగుంటుంది వీవింగ్ అండ్ విత్ జెరీ బూటా అండి ఇది. మనకు బోర్డర్ వచ్చేసి మంచి బ్లూ కలర్ బార్డర్ తీసుకున్నారు. నైన్ ఇంచెస్ ఉంటుందండి బోర్డరు, మంచి కంచి బార్డరు. అంటే మనకు పైన వైపు వచ్చేసి just small two inches border ఉంటుందండి, కంచి బార్డరు. అండ్ మనకు పళ్ళు పాటు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుందండి ఈ విధంగా, మంచి రిచ్ పళ్ళు, వన్ మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది.
ఓకే.
అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి, మంచి బార్డర్తోని కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది లుకింగ్. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో ఇది న్యూ వెరైటీ అండి, మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. కంచి పట్లు విత్ జెరీ చెక్స్తోని మంచి కలర్ కాంబినేషన్లు చూడండి. మంచి rust colour with green, pink with green, purple with green, light green with combination contrast, ఇది కనకాంబరం colour with blue colour.
Cost ఎలా అండి ఇది?
Seven thousand five hundred madam.
Seven five.
అవును మేడం, డబల్ వీవింగ్, కంచి పట్టు డబల్ వీవింగ్ అండి.
అదే
మంచి యాష్ కలర్కు గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ఆనంద blue and royal blue combination.
Pastels వచ్చాయి కొన్ని.
అవును మేడం, ఇది మంచి లావెండర్ కలర్, ఇది లైట్ గ్రీన్ కలర్ అండి, సీ గ్రీన్ పిస్తా గ్రీన్ షేడ్, అలాంటి షేడ్, నియర్ షేడ్. అండ్ ఇదో కలర్ అండి.
మంచి గ్రీన్ అండి.
Seven thousand five hundred rupees.
అవును madam, seven thousand five hundred madam. ఇది మంచి ఆనియన్ కలర్ అండి.
Okay,
Next green colour combination,
ఇంకొక షేడ్
ఇది లైట్ పింక్ కలర్ అండి. సో ఇవన్నీ కలర్స్ అండి.
సెవెన్ ఫైవ్లోనే.
Seven thousand five hundred madam.
okay, So చూసారు కదండి, ఇది శాంపుల్ మాత్రమే, ఎందుకంటే చాలా క్వాంటిటీ ఉంది, చాలా డిజైన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. కాకపోతే అన్నీ ఒకేసారి అయితే చూపించలేం కదా. సో ఈరోజు శాంపుల్కి మనం చూసాము. స్టోర్కి విజిట్ చేస్తే వీటిల్లో డిజైన్స్, కలర్స్, క్వాంటిటీ అన్నీ కూడా ఉంటాయి. ఒక్కసారి రండి, ఎందుకంటే పెళ్లిళ్ళ కోసం ప్యూర్ గద్వాల్స్ కానీ మనకి కంచిపట్టులో కూడా లైట్ వెయిట్స్ ఇవన్నీ వీవర్స్ నుంచి తీసుకోవాలి అని ఎవరైనా అనుకుంటూ ఉంటారు. మనకి దగ్గరలోనే పీవీటీ మార్కెట్ కొత్తపేటలో అయితే ఉంటుంది స్టోర్, శ్రీ పద్మావతి హ్యాండ్లూమ్స్. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.